శ్రీనివాస స్వామికి ఎల్లవేళలా భగవంతుడు ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి మరి సంపత్ స్వామి దీవెనలు ఇచ్చినారు. స్వామి శరణం.
వీరమారుతి గంభీర మారుతి, వీరమారుతి
గంభీర మారుతి,
మారుతి గంభీర మారుతి,
వీర మారుతి గంభీర మారుతి,
రామ మారుతి రామదూత మారుతి,
రామ మారుతి రామదూత మారుతి,
రామ మారుతి రామదూత మారుతి,
రామ మారుతి రామదూత మారుతి,
వీర మారుతి గంభీర మారుతి,
వీర మారుతి గంభీర మారుతి,
వీర మారుతి గంభీర మారుతి,
వీర మారుతి.
వరంగల్ జిల్లాలో సన్నూరు వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం 700 సంవత్సరాల క్రితం దేవస్థానం. ప్రతి సంవత్సరం స్వామివారి పాపం మా శ్రీ స్వామివారు ఎక్కడున్నా ఆ స్వామివారికి దండలు 50 గజమాలలు, 50 కంఠమాలలు, 8 గజమాలలు స్వామివారికి. అదేవిధంగా అన్నపరెడ్డిపల్లి జిల్లా, ఖమ్మం జిల్లాలో అన్నపరెడ్డిపల్లి బాలాజీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఉంది. అక్కడ స్వామివారికి ఏమున్నా లేకపోయినా మా స్వామివారు ఇక్కడ ఇచ్చిన పైసలు స్వామికి మా శ్రీ స్వామి ఇచ్చారని అక్కడ మా అయ్యప్ప స్వామి, మా వెంకటేశ్వర స్వామి, మా శ్రీ స్వామి బహుమానం చేశారని అక్కడ అందరి సమక్షంలో చెప్తామంట.
గోవిందా గోవిందా.
జన్మదిన శుభాకాంక్షలు. కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇంకా బహుమానం స్వామివారు. ఇది దిండిగల ఆశ్రమం.
ఇంతటి మంచి మనసుతో చేసినటువంటి సంపత్ స్వామి గారు ఎల్లవేళలా మనందరి తరపు నుంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మంచి ప్రసాదాలు అందించినటువంటి మరి మాత కూడా మనందరి తరపు నుంచి వాళ్ళకి ఇప్పుడు కూడా ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరికి ఇచ్చేసే కాలాతీతం అవుతుంది కానీ పక్కన పెట్టు. స్వామి శరణం.